Hi friends, this is Rajinikanth from M R K Vibe channel. ఈరోజు టాపిక్ వచ్చేసి ప్రేమ వ్యామోహం అక్రమ సంబంధాలు దారుణాలకు దారి తీస్తున్నాయా? గత వారం రోజుల క్రితం జరిగిన మేఘాలయ హనీమూన్ మర్డర్ మిస్టరీ యావత్ భారతదేశాన్ని దిగ్భ్రాంతికి గురిచేసింది. సోనం అనే యువతి రాజా రఘువంశీ అనే ఇండోర్ యువకుడితో మే పదకొండున వివాహం జరిగింది. అలాగే వీరు హనీమూన్కి మే ఇరవై తారీఖున మేఘాలయలోని షిల్లాంగ్కి బయలుదేరారు. అయితే అక్కడ మేఘాలయలో అంటే కొత్త జంటలు మామూలుగా అయితే హనీమూన్ని చాలా సంతోషకరంగా మంచి నూతన ప్రయాణాన్ని ఆరంభిస్తారు. అయితే ఇక్కడ సోనం ఏం చేసిందంటే ఈ హనీమూన్ యాత్రని విషాద యాత్రగా ముగించింది. దీనికి గల కారణం ఏంటంటే సోనంకి పెళ్ళికి ముందే తన అనే కంపెనీలో పనిచేసే మన రాజపుష్ప అనే యువకుడితో, తనకంటే ఐదేళ్ళు చిన్న అనే చిన్న వయసు గల యువకుడితో తను ప్రేమ వ్యామోహం అక్రమ సంబంధం పెట్టుకొని చివరికి ఈ రాజు రాజా రఘువంశీని తన కోరికలకు బలి చేసింది. అయితే మనము ఇక్కడ విశ్లేషించుకుంది ఏంటంటే, ఇప్పుడు సోనము సింపుల్గా తను ప్రేమించిన యువకుడితో లేచిపోవచ్చు, లేదా అమ్మ నాన్నలు ఒప్పించడానికి ప్రయత్నించవచ్చు. ప్రయత్నించిన పక్షంలో సింపుల్గా వెళ్ళేసి మ్యారేజ్ చేసుకోవచ్చు లేచిపోయి. కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే తను ఈ ఆ యువకుడికి, తను ప్రేమించిన యువకుడికి ఏం చెప్పిందంటే, మా ఇంట్లో వాళ్ళు పెళ్ళి చేస్తారు తప్పకుండా, ఆ పెళ్ళి చేసుకొని ఆ యువకుడిని చంపేసి తర్వాత విధవరాలు అయిన తర్వాత ఎవరిని చేసుకున్న సెకండ్ మ్యారేజ్ కాబట్టి ఎవరైనా ఒప్పుకుంటారు కాబట్టి అప్పుడు మన ఇద్దరి విషయం చెప్తామన్న ఉద్దేశము తన బాయ్ ఫ్రెండ్ చెప్పించేసి ఈ రాజపుష్ప ఏంటంటే ఒక ముగ్గురికి, తనతో పాటు ఇంకో ముగ్గురికి సుఫారీ ఇచ్చి ఇరవై లక్షల రూపాయలు ఈ మేఘాలయలోని షిల్లాంగ్లో పథకం రచించి సోనం అక్కడ హనీమూన్ యాత్రకని వెళ్ళి ఈ రాజపుష్ప అతని స్నేహితులు ముగ్గురు కలిసి ఈ మర్డర్ని విజయవంతంగా ముగించారు. అయితే ఇది చాలామంది ఏంటంటే ఇది ఒక దోపిడీ దొంగల పని, అక్కడ విహారయాత్రకు వెళ్తే అనుకోని ఘటన జరిగింది అన్న ఉద్దేశంలో చాలామంది ఉండే. కానీ ఈ సోనం చేసిన నిర్వాకం బయటపడ్డాక యావత్ భారతదేశం చాలా దిగ్భ్రాంతికి గురైంది.
అయితే ఇక్కడ మనము ఈ జనరల్గా విశ్లేషించుకుంటే ఏమవుతుందంటే, ఈ ఆడవారి గురించి ప్రస్తుతం మనము మాట్లాడుకుందాం. అంటే ఇప్పుడున్న దాంట్లో ఏంటంటే ఈ ఆడవాళ్ళు ప్రేమ ప్రేమ మైకంలో, వ్యామోహం, అక్రమ సంబంధాల మైకంలో వీళ్ళు ఏంటంటే ఇప్పుడు వాళ్ళకు ఇరుగు పొరుగుతోటి ఎక్కువ ఇది షేరింగ్ చేసుకోలేరు. ఎందుకంటే ఆడవాళ్ళు చాలా రిజర్వ్గా ఉండడం, వీళ్ళు ఏంటంటే ఎంతసేపు సీరియళ్ళు సినిమాలు తప్పితే బయట జనరల్ నాలెడ్జ్ ఉండదు. ఇంకోటి ఇలాంటి విషయాలు బయట వాళ్ళతో షేర్ చేసుకోవడం కానీ కూడా జరగదు, అంటే గుట్టుగా ఉండడము. ఇంకోటి ఏంటంటే వీళ్ళకి ఏంటంటే సీరియల్ నాలెడ్జ్ తప్పితే జనరల్ నాలెడ్జ్ ఉండదు. దాని ద్వారా ఏం జరుగుతుందంటే వీళ్ళు ఎవరికి చెప్పుకోలేక ఏం చేయలేక వీళ్ళు వీళ్ళే క్రిమినల్ మైండ్ తోటి ఇలాంటి దారుణాలకు ఒరిగడుతున్నారు. నేనేమంటున్నానంటే నీకు ఇప్పుడు వీళ్ళు ఇప్పుడు అతన్ని ఇప్పుడు తన జీవితం కోసము, తన స్వార్థం కోసము ఇంకో జీవితాన్ని బలి ఇవ్వడం అనేది చాలా దారుణం. అసలు పాపము అమాయక రాజా రఘువంశీ ప్రాణాన్ని దారుణంగా బలిగొన్నారు. అదే సింపుల్గా మీ లేచిపోయో చేసో ఇప్పుడు నీకు ఏంటంటే అవ్వ కావాలి, బువ్వ కావాలి, అమ్మ నాన్నలు కావాలి, అక్కడ వాడు కావాలి, అమ్మ నాన్నల ఆస్తి కావాలి, వాడు కావాలి. అంటే ఇది ఆడవాళ్ళది ఇంత అది ఉంటుంది అన్నట్టు. వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళు చిన్నగా ఆలోచిస్తారండి. యాక్చువల్లీ ఇప్పుడు ఏ మర్డర్ జరిగినా ఇవాళ రేపు ఉన్న కమ్యూనికేషన్ అప్డేట్స్లో ప్రతి ఒక్కటి బయటపడుతుంది. వీళ్ళు ఏంటంటే ఇప్పుడు మన వరంగల్లో చూసాము గత నెల క్రితము రెండు నెలల క్రితము, అంటే పిన్ని తన అక్రమ సంబంధానికి తన అన్న కూడా అదే తన బావ కొడుకు అడ్డొస్తున్నాడని ఒక యువకుడిని దారుణంగా హత్య చేయించింది. అంటే తన అక్రమ సంబంధం పెట్టుకున్న వ్యక్తితో. సేమ్ ఇలాగే ఇప్పుడు ఈమె అక్రమ సంబంధం పెట్టుకొని సోనం ఈ రాజా రఘువంశిని బలి తీసుకుంది. నేను ఏమంటున్నానంటే ఇప్పుడు మీరు ఎలాగో తెగించి అన్నీ చేసి ఆ స్థాయికి వచ్చారు. అలాంటప్పుడు ఆ తెగింపు ఏదో తీసుకెళ్ళి లేచిపోయి పెళ్లి చేసుకోవచ్చు, లేదు ఇప్పుడు పెళ్ళి అయిందనుకో, పెళ్ళి అయితే విడాకులు తీసుకోవచ్చు. వీళ్ళు ఇలాంటివి చేయకుండా ఏం చేస్తారంటే ఈ ఇప్పుడు వీళ్ళకి అంటే నేను జనరల్గా నేను చాలా అంటే మనం చూస్తుంటాము టీవీలలో, మనకు తెలిసిన విషయాలలో చూస్తుంటే వీళ్ళు ఇప్పుడు మామూలుగా అయితే ఆడవాళ్ళు ఏం చేస్తారంటే ఈ అక్రమ సంబంధం పెట్టుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే పిల్లలని నెగ్లెక్ట్ చేస్తారు, భర్తను నెగ్లెక్ట్ చేస్తారు. ఈ విషయం ఏదన్నా తెలిసిందనుకో, ఇప్పుడు అక్రమ సంబంధం మెయింటైన్ చేస్తారు, ఒకసారి బయటపడింది అనుకో పిల్లలు అడ్డొస్తే పిల్లల్ని చంపేస్తారు, మొగుడు అడ్డొస్తే మొగుడు చంపేస్తారు, ఇంక ఎవ్వరు వాళ్ళ సంబంధాన్ని ఎవరు ప్రశ్నించినా చేసినా చంపేస్తారు. నీకు అంత అంటే మర్డర్ చేసి తమ జీవితాలని విషాదంగా ముగించే బదులు అదేదో సంప విడాకులు ఇచ్చేసి, భర్తకు విడాకులు ఇచ్చేసి ఆ బాయ్ ఫ్రెండ్ తోటే లేచిపోయో చేసో సెకండ్ మ్యారేజ్ చేసుకోవచ్చు, ఎన్ని విధాలుగా హ్యాపీగా ఉండొచ్చు. కానీ వీళ్ళు ఏం చేస్తారంటే తా అంటే ఈడ మొగుడు సంపాదన కావాలి, అక్కడ ప్రియుడు సుఖం కావాలి. ఈ రెండు ఆలోచించి పిల్లల్ని బలిగొంటున్నారు, నిర్దాక్షిణ్యంగా అమాయకమైన భర్తలను బలిగొంటున్నారు. అంటే అందరినీ విషయాలు చెప్తలేదు, కొందరు ఆడాళ్ళ క్రిమినల్ మెంటాలిటీ, అంటే జనరల్ నాలెడ్జ్ లేక ఈ సీరియల్ నాలెడ్జ్ తోటి వీళ్ళు ఇలాంటి దారుణాలకు ఒరిగడుతున్నారు. అదే మగవారి విషయానికి వద్దాం. ఇప్పుడు ఒక మగాడు అక్రమ సంబంధం పెట్టుకున్నాడు అనుకో, మహా అయితే ఏం చేస్తాడు, పిల్లల్ని కొద్దిగా నెగ్లెక్ట్ చేస్తాడు, అంటే ప్రేమ వాత్స భర్త భార్యని నెగ్లెక్ట్ చేస్తాడు. అంత నచ్చకపోతే ఇప్పుడు తనని పెళ్లి చేసుకోవాలనుకున్నాడు అనుకో, వాళ్ళ అక్రమ సంబంధం పెట్టుకున్న అమ్మ అమ్మాయితో పెళ్లి చేసుకోవాలనుకుంటే ఏం చేస్తాడు, దీనికి విడాకులు ఇస్తానికి ప్రయత్నిస్తాడు, మ్యాక్సిమం ట్రై చేస్తాడు, ఇప్పుడు భరణము అలాంటివి ఏమైనా చెల్లించి మ్యాక్సిమం విడాకుల కోసం ప్రయత్నిస్తాడు తప్పితే పిల్లలను కానీ భార్యను కానీ ఎలాంటి దారుణాలు అంటే ఇబ్బంది అంటే నెగ్లెక్ట్ చేసినా కానీ ఈ చంపే ప్రయత్నం మాత్రం అంత ఉత్సాహ చేయడు. ఎందుకంటే తనకున్న నాలెడ్జ్ అన్నట్టు. నాలెడ్జ్ అంటే బయట ప్రపంచంలో తిరగడము, స్నేహితులతో స్నేహితులతో చాలా విషయాలు పంచుకోవడము, అంటే అతనికి కొన్ని అవగాహన వస్తాయి అన్నట్టు. అంటే ఇలా చేయొద్దు, ఇలా చేయాలి, దాని ద్వారా ఏంటంటే ఇప్పుడు మర్డర్ చేస్తే అది బయటపడుతుందని జనరల్ నాలెడ్జ్ అన్న కనీసం వస్తుంది. కానీ ఈ ఆడాళ్ళ విషయాలు ఏం చేస్తారంటే వీళ్ళు అక్రమ సంబంధం పెట్టుకొని ఇది ఎవ్వరికి తెలియవద్దు, ఎవరు చేయొద్దు అన్నట్టు ఈ క్రిమినల్ మెంటాలిటీతో అనవసరంగా కొన్ని ప్రాణాలను బలి తీసుకుంటున్నారు. నేనేమంటున్నానంటే మీరు ప్రేమిస్తే నిర్భయంగా పేరెంట్స్తో చెప్పండి. ఎందుకంటే వీళ్ళు ప్రేమించేది కూడా పూరంబొగ్గాలని ప్రేమిస్తారు. ఆ పురంబొగ్గాడు ఏంటంటే మంచోడికి వీళ్ళు పడరు. మంచోడు ఏంటంటే వాడు సెటిల్ అవుతాడు, వాడు ప్రపోజ్ చేస్తాడు, అంతేగాని ఈ ఎమ్మడి తిరిగి టైం వేస్ట్లు చేసి వాళ్ళకి పైసలు ఖర్చు పెట్టి ఇంత ప్రాసెస్ చేయడు వాడు. ఈ పూరంబొగ్గాలు ఏంటంటే వాళ్ళకు అప్పులు తీసుకొచ్చి అయినా ఖర్చు పెడతారు, వాళ్ళకు అన్నీ స్వర్గం చూపిస్తారు అన్నట్టు. చూపించి పెళ్ళైన తర్వాత నరకం చూపిస్తారు. ఇది వీళ్ళేమో గ్రహించక సింపుల్గా వాని చేష్టలకి, పోకిరి చేష్టలకి త్వరగా అట్రాక్ట్ అయ్యి ప్రేమించి పెళ్లి చేసుకొని చాలా ఇబ్బందులు పడి ఈ తర్వాత ఇలా అక్రమ సంబంధాలు పెట్టుకొని ఇలా దారుణాలకు పాల్పడి వాళ్ళ జీవితాలను విషాదంగా ముగిస్తున్నారు. నేనేమంటున్నా అంటే మీరు జనరల్గా కొద్దిగా టైం సీరియల్స్కే కాకుండా బయట ప్రపంచాన్ని కూడా చూడండి, వార్తా పేపర్లు చదవండి, టీవీ న్యూస్లు చూడండి, ఈ ప్రపంచంలో ఏం జరుగుతుంది, బయట ఒక పది మందితోటి ఏమి ఎలా ఉంది, ఏం పరిస్థితి అనేది కొద్దిగా అబ్జర్వ్ చేయండి. ఎందుకంటే జనరల్ నాలెడ్జ్ లేక ఇలాంటి ఇలా ఇలాంటి దారుణాలకు వీళ్ళు పాల్పడుతున్నారు.
నేను ఈ విషయం ద్వారా చెప్పదలుచుకునేది ఏంటంటే, ప్రేమ వ్యామోహం అక్రమ సంబంధాల మాయలో పడి ఈ ఇలాంటి దారుణాలకు ఒడిగడి అమాయక ప్రాణాలను బలిగొనవద్దని, ము- ముఖ్యంగా ఏంటంటే ఆడవాళ్ళు ఇలాంటి ఎక్కువ చేస్తున్నారు ఈ మధ్యన కాబట్టి వాళ్ళకు హెచ్చరిస్తూ, అలాగే ఈ ఈ వీడియో ద్వారా సమాజానికి వినియోగించుకుంది ఏంటంటే, ఇప్పుడు మీకు అతను ఇష్టం లేకపోతే వదిలేయండి, విడాకులు తీసుకోండి, అంతేగాని వాళ్ళని చంపే హక్కు మీకు లేదు. అలాంటి దారుణాలకు మీరు పాల్పడవద్దని హెచ్చరిస్తూ ఈ వీడియోని ముగిస్తున్నాను. Please subscribe and share, like M R K Vibe channel. Thank you.